నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
అమర హై, అమర హై, చొక్కారావు అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర చొక్కారావు అమర హై. జై జై కాంగ్రెస్. చొక్కారావు, చొక్కారావు, చొక్కారావు అమర హై, చొక్కారావు అమర హై.
నీతికి నిజాయితీకి నిలువుటద్దం, మరి రైతుల పక్షపాతి. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి, దేశానికి సంబంధించినటువంటి ఎన్నో సంస్కరణలకు ఆనాడు తెలంగాణ ఉద్యమం, మొదటి దశ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా తెలంగాణ అభివృద్ధి కమిటీ చైర్మన్గా, 3 సార్లు ఎంపీగా, మరి రాష్ట్ర మంత్రివర్గంలో వివిధ శాఖలు నిర్వహించినటువంటి జువ్వాడి చొక్కారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వారి జీవితం మొత్తం కూడా అవినీతికి చిన్న మచ్చ లేకుండా మరి ఒక మంచి పరిపాలన, సుపరిపాలన అందించినటువంటి గొప్ప నాయకులు. వారి యొక్క మార్గదర్శకంలో పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వారి యొక్క మార్గదర్శకం ఈ దేశానికి మరి రాజకీయాలకు ఒక వన్న తెచ్చినటువంటి చొక్కారావు గారిని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉంటాం. వారు ఈ దేశంలో ఒక గొప్ప అవినీతి మరి లేనటువంటి నాయకుడిగా ఎదిగి మరి ఆ చివరి దశ వరకు కూడా ఆ దిశగా పనిచేసినటువంటి గొప్ప నాయకులు. కరీంనగర్ ప్రజలు ఎప్పటికి కూడా చొక్కారావు గారి అడుగుజాడల్లో నడుస్తాం, వారి యొక్క ఆశయాలను తప్పకుండా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారిని కరీంనగర్లో వారి విగ్రహం నెలకొల్పడమే కాకుండా కరీంనగర్ నడిబొడ్డున మరి వారి యొక్క గత మరి అనుభవాలను ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ కంకణబద్ధులమై పనిచేస్తామని వారి వర్ధంతి సందర్భంగా మరొకసారి మరి మేమంతా కూడా అడుగుజాడలు నడుస్తామని చెప్పి కోరుతూ, తప్పకుండా వారిని భవిష్యత్తులో ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ కరీంనగర్ ప్రజలు కానీ ఉమ్మడి రాష్ట్రంలోని దేశ ప్రజలు మర్చిపోరని చెప్పి తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వారి నిరంతరం పార్టీ అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలకు దిక్సూచిగా పనిచేసినటువంటి చొక్కారావు గారి సేవలు ఎప్పటికీ కూడా మర్చిపోవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
చొక్కారావు.